వాడికి అనువుగా కుదిరితే బావా మొత్తం మా మొత్తంగా బాగా కొట్టేవాడు. వాడికి శబ్దం అవుతుంది, అదురుపోయి వెళ్ళిపోవడమే. కానీ పదిహేను వందలు డబ్బులు, యాడ్ సిక్స్టీ నైన్ మందు. వాడు తిక్కనా కొడుకేం కాదు, తాగిన నా కొడుకు వాడు, కేడర్ కల నా కొడుకే. డబ్బులు కవలు రెండు వదిలిపెట్టిపోయినాడు.
ఒక ముఖ్యమంత్రి చేస్తే చంద్రబాబు ఏం చేస్తున్నావు? మాజీ సీఎం.
జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్,
Down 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 Brahma Reddy.
Down down.
అనండి బాగున్నాం మీరు. మన చూడండి మాకు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగనన్న, జై జగన్. డౌన్ డౌన్ బ్రహ్మారెడ్డి, డౌన్ డౌన్ బ్రహ్మారెడ్డి, రౌడీ రాజ్యం బ్రహ్మారెడ్డి, రౌడీ రాజ్యం బ్రహ్మారెడ్డి. తెలుగుదేశం కార్యకర్తలు రౌడీలని, తెలుగుదేశం రౌడీ కార్యకర్తల్ని, తెలుగుదేశం రౌడీ కార్యకర్తల్ని, రాజశేఖర రెడ్డి బొమ్మ ధ్వంసం చేసిన రౌడీ కార్యకర్తల్ని. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఒక ముఖ్యమంత్రి చేస్తే చంద్రబాబు ఏం చేస్తున్నావు? మాజీ సీఎం.
జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్,
Down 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 Brahma Reddy.
Down down.
అనండి బాగున్నాం మీరు. మన చూడండి మాకు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగనన్న, జై జగన్. డౌన్ డౌన్ బ్రహ్మారెడ్డి, డౌన్ డౌన్ బ్రహ్మారెడ్డి, రౌడీ రాజ్యం బ్రహ్మారెడ్డి, రౌడీ రాజ్యం బ్రహ్మారెడ్డి. తెలుగుదేశం కార్యకర్తలు రౌడీలని, తెలుగుదేశం రౌడీ కార్యకర్తల్ని, తెలుగుదేశం రౌడీ కార్యకర్తల్ని, రాజశేఖర రెడ్డి బొమ్మ ధ్వంసం చేసిన రౌడీ కార్యకర్తల్ని. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మానవహారం లాగా ఉండాలి, మానవహారం లాగా ఉండాలి. వెనక్కి వెళ్ళండి, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి వెళ్ళండి. ఇది మధ్యలో
డెబ్బై ఆరు వాళ్ళకి ఎక్కడే కూడా గ్రామాల్లో ఆదరణ దొరక ఎవరో ఒకళ్ళు ఇద్దరు చేస్తా ఉన్నారు. అంతేకాకుండా గ్రామాల్లో ఎవడు యాక్సిడెంట్ అయి తెచ్చినా, ఎవడు మందు తాగి తెచ్చినా, ఎవడు బైక్ గుద్దుకొని తెచ్చినా, ఇంకెవడు.
మాచర్ల మండలం కొప్పునూరు గ్రామంలో రాత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తెలుగుదేశం దుండగులు కొంతమంది దారుణంగా కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని టచ్ చేయటం అంటే ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఎవరైతే పేద కుటుంబాల యొక్క హృదయాలను టచ్ చేసినట్టే. ఎందుకంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా పల్నాడు ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఈరోజు కొప్పునూరు గ్రామం మాచర్ల మండలానికి సంబంధించి కొప్పునూరు గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ధ్వంసం చేశారో, అదే ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఉండే పేదవారు ఎవరైతే ఉన్నారో ఎస్టీలు, ఎస్సీలు, బీసీలకు సంబంధించి వాళ్ళు అలో రామచంద్ర అని అల్లాడుతున్న పరిస్థితి. ఎందుకంటే వర్షాలు లేక కరువు వచ్చిన పరిస్థితుల్లో పక్కనే నాగార్జున సాగర్ ఉండి నీళ్లు లేని పరిస్థితుల్లో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు Anupu lift irrigation, Koppunuru Anupu lift irrigation స్కీమును తీసుకొచ్చి ఈ రోజు పదిహేను వేల ఎకరాలకి నీళ్లు ఇచ్చే స్కీమును తీసుకొచ్చినారంటే ఆ ప్రాంతంలో ఉండే పేద రైతులు ఈరోజు వాళ్ళ యొక్క మనసులు క్షోభిస్తా ఉన్నాయి ఈ తెలుగుదేశం గూండాలు చేసిన ఈ యొక్క నీచమైన పరిస్థితికి. దీనికి సంబంధించి కఠినంగా శిక్షించాలని కోరుతా ఉన్నాను. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. సంబంధించిన అధికారులు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఎంతటి వారైనా సరే వీరి వెనక ఎవరున్న వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు పల్నాడు ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి అంటూ చేయాలనుకుంటే అంతకు ముందు పల్నాడు ప్రాంతం ఫ్యాక్షనిజం తోటి, రక్తపు మడుగులతోటి, రక్తం ఏరులై పారుతున్న పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఎక్కడా కూడా ఫ్యాక్షన్ ఫ్యాక్షనిజాన్ని దూరం పెడుతూ అభివృద్ధి వైపులో రైతాంగాన్ని అభివృద్ధి చేసే విధంగా కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్న పరిస్థితి. ఆయన యొక్క ఆశయాల కోసం ఈరోజు పుట్టిన పార్టీ, ఆయన ఆశయాల మీద పెంచిన పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ. ఈరోజు ఈ రాష్ట్రంలోనే ఈ రోజు ఈ రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా పల్నాడు ప్రాంతం నలుదిక్కులో చూసినా కూడా ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం, పేద రైతాంగం కోసం, ఈ రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం ఏదైతే పాటుపడి పనిచేస్తా ఉన్నారో ఆయన యొక్క మనసు శోభించకుండా ఈరోజు చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు గడిచిన నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలం ఏదైతే ఉందో, ఈరోజు ఏ గ్రామాన్ని చూసినా, ఏ ఎస్టీ కుటుంబాన్ని కదిలించినా, ఏ ఎస్సీ కుటుంబాన్ని కదిలించినా, ఏ మైనారిటీ కుటుంబాన్ని కదిలించినా, ఏ బీసీ కుటుంబాన్ని కదిలించినా కూడా వైఎస్ఆర్ పార్టీ ద్వారా, జగన్మోహన్ రెడ్డి ద్వారా, రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం పెట్టిన పార్టీ ద్వారా ఈరోజు ప్రతి పేద కుటుంబంలో లక్షల రూపాయల సంక్షేమ కార్యక్రమాల రూపంలో సహాయం చేసిన పరిస్థితి. ఈరోజు ఇంత అవమానకరంగా, ఇంత దౌర్జన్యంగా అర్ధరాత్రి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో ఈరోజు పల్నాడు ప్రాంతంలో ఉండే ప్రతి పేద కుటుంబం మనసు శోభిస్తుంది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఏం చేసిందని అడుగుతా ఉన్నాను. ఏం పేదవారికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం తప్ప అని అడుగుతా ఉన్నాను. పేదవారి పక్షాన్ని నిలబడడం తప్ప అని అడుగుతా ఉన్నాను. ఫ్యాక్షన్ ఉండకూడదు, పల్నాడు ప్రాంతంలో ఏ గ్రామంలో ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ ఉండకూడదు, అందరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకోవటం తప్ప అని అడుగుతా ఉన్నాను. దానికోసం పాటుపడతా ఉంటే నేను శాసనసభ్యునిగా ఎన్నికై రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు, రాజశేఖర రెడ్డి గారి ఆయన యొక్క కోరిక మేరకు పల్నాడు ప్రాంతానికి మొట్టమొదటి రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యునిగా నేను ఎన్నికైన రోజు నుంచి కూడా పదిహేను సంవత్సరాలు అవుతా ఉంది నేను శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో పనిచేయబట్టి. కానీ గడిచిన కానీ ఎక్కడా కూడా ఏ సంఘటన లేకుండా కూడా ప్రశాంతంగా అందరూ కూడా కలుపుకొని అన్ని కుటుంబాలు ప్రశాంతంగా ఉండాలని కోరుకొని ఆనాడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ఉంటే, ఈనాడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు ఇన్ఛార్జిగా వచ్చిన బ్రహ్మానందరెడ్డి ఈరోజు గతంలో ఒకే రోజు ఏడు మందిని చంపిన ఫ్యాక్షన్ మర్డర్ల కేసులో ఏవన్గా ముద్దాయిగా ఉన్న బ్రహ్మానందరెడ్డి అతన్ని పంపించి ఈ రోజు సంవత్సరంన్నర కాలం నుంచి కూడా అన్ని ప్రాంతాలను టార్గెట్ చేసి, అన్ని ప్రాంతాల్లో ఉండే కులాలను టార్గెట్ చేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా ఫ్యాక్షన్ వైపు, గొడవల వైపు మళ్లించేసి ఆ కుటుంబాల్లో చిచ్చు పెడతా ఉన్నాడు, క్షోభ రగిలిస్తా ఉన్నాడు. మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఇతను వచ్చిన తర్వాతనే ఈ సంవత్సరాల కాలంలో, ఎందుకంటే తెలుగుదేశం మేము పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో చెప్పుకునే ఏ తెలుగుదేశం నాయకుడు గాని, ఏ ఒక్క వాళ్ళ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులకు కానీ ఏ సహాయం చేయలేని పరిస్థితుల్లో ఈ రోజు గడిచిన సంవత్సరంన్నర కాలం నుంచి ఓ పక్క చూస్తే వడ్డీకి సంబంధించి బీసీ వార్డులో వడ్డీలో నివసించే ప్రాంతంలో అలజడులు చేసి వాళ్ళను కూడా విపరీతంగా కూడా మనసు శోక పెట్టి వాళ్ళ కుటుంబాల మీద వాళ్ళ మీద కూడా దాడి చేసి కొట్టిన పరిస్థితి. నిన్న మొన్న మైనారిటీ సంబంధించి ముస్లింలు గడ్డ మీదకి పోయి అక్కడ కూడా వాళ్ళని కూడా దారుణంగా పక్క గ్రామాల నుంచి జనం తీసుకొచ్చి వాళ్ళ మీద దాడి చేసి ఇంకా ఈ రోజుకి కూడా హాస్పిటల్లో ఉండి వాళ్ళు వైద్యం చేయించుకున్న పరిస్థితి. మొన్న వారం క్రితం చూస్తే మంచికల్లులో ఒక అతని మీద వైఎస్ఆర్ పార్టీ సంబంధించి కార్యకర్త మీద గొడ్డలతో దాడి చేసి గాయపరిచిన పరిస్థితి. ఇవే కాదు, ఇదే రకంగా కూడా రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దయచేసి పార్టీ నాయకులు కేడర్కి అందరినీ కోరుతా ఉన్నాం, ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి, అందరూ కూడా గట్టిగా ఉండండి. ఈ నెల రోజులు ఏదైతే రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం మనం పనిచేస్తా ఉన్నామో, ఈ నెల రోజులు జగనన్న ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్న పేదవారికి, ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఉన్న ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏవైతే సహాయం చేశామో వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారం వాళ్ళ యొక్క దీవెనతో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఏదైతే రేపు ఏప్రిల్లో జరిగే ఎలక్షన్ ఏదైతే ఉందో ఆ ఎలక్షన్ లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకి ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు గట్టిగా ఓటు ద్వారా బుద్ధి చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా చేద్దాం. ఏ సంక్షేమ కార్యక్రమం చేసిన పరిస్థితి లేదు. కానీ ఒకటే గొడవలు చేయాలి, ఏదో రకంగా అలజడులు చేయాలి, ఇక్కడున్న ప్రజలను డైవర్ట్ చేయాలి, ఇక్కడున్న ప్రజలు కన్ఫ్యూజ్ చేయాలి, తద్వారా రాజకీయ లబ్ధి పొందడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్పితే గతంలో మేము ఈ అభివృద్ధి చేశాం, గతంలో ఈ ఈ వర్గానికి సహాయం చేసి చెప్పుకునే ధైర్యంగానే చెప్పుకునే వాళ్ళకి ఏమి చేయలేదు కాబట్టి చెప్పుకునే పరిస్థితి లేదు. దయచేసి నేను అందరినీ కోరుతూ ఉన్నాను, ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం మీద చెయ్యేశారో అంతకంతకు కూడా అనుభవిస్తారు. మనం సమన్వయంతో ఉండాల్సిన అవసరం ఉంది. ఈ నెల నలభై రోజులు ఖచ్చితంగా సమన్వయంతో ఉండి రాబోయే ఎలక్షన్ లో వాళ్ళందరూ కూడా గట్టిగా బుద్ధి చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేయబోతా ఉన్నాం. ఎందుకంటే మనందరం కలిసికట్టుగా ఉంటే ఏమి ఎవరు ఏమి చేసే పరిస్థితి లేదు. అక్కడక్కడ కూడా ఈరోజు మా ప్రభుత్వం వస్తుందని మన కార్యకర్తలు ఇండైరెక్ట్ గా బెదిరించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎవరు ఆదాయ పడాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రతి కుటుంబానికి ప్రతి వర్గానికి మనం సహాయం చేసిన తప్పితే వాళ్ళు ఏమి చేసింది లేదు. ఇలాంటి గ్లోబల్ ప్రచారం చేసి ఏదో రకంగా ఏ మారుమూల ప్రాంతంలో ఏ చిన్న యాక్సిడెంట్ ఏమి జరిగినా కూడా తద్వారా బ్రహ్మానంద రెడ్డి ఉన్నాడు దిగజారి రాజకీయం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి నేను ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను బతికిద్దాం. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం చూసిన వైఎస్ఆర్ పార్టీ ఏ రకంగా ఈ రాష్ట్రంలో పేద వర్గాల కోసం సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి విషయంలో సహాయం చేస్తా ఉన్నదో ఇదే రకంగా అభివృద్ధి చేసుకునే విధంగా మనం చాలా జాగ్రత్తగా ఈ నెల నలభై రోజులు ఉండాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తూ నేను ఒకటే కోరుతా ఉన్నాను తెలుగుదేశం నాయకుల్ని, దయచేసి ఇలాంటి కుయుక్తులతోటి ఇలాంటి చీప్ ట్రిక్స్ తోటి రాజకీయ లబ్ధి పొందాలంటే గతంలో మీరేదో అదిరించి బెదిరించి ఫ్యాక్షన్ వైపు మరలించి ఉన్న రైతులు కాదు, ప్రజలు కాదు, ఈ రోజు అందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. దయచేసి అందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఇలాంటి వీళ్ళు చేసే ట్రిప్స్ ఏ ట్రిక్స్ ఎక్కడా కూడా మనం పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసే జిమ్మిక్కులు ఎడా ఎడా కూడా పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసే తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఏదైతే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని రాత్రి కొప్పునూరు గ్రామంలో ధ్వంసం చేశారు, రాబోయే పదిహేను రోజులు అదే ప్లేస్ లో ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని తాత్కాలికంగా తాత్కాలికంగా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అర్ధరాత్రి ముసుగులేసుకొని ధ్వంసం చేయొచ్చు. కానీ ఈ నియోజకవర్గంలో పేద పేదల మనసులు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బైసీ మైనారిటీ సంబంధించి పేదల యొక్క మనసుల్లో రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళ పేదల మనసుల్లో ఉన్నారు. వాళ్ళ మనసుల్లోంచి ఎవరు తీయటం చేతగాని ఎన్ని జిమ్మిక్కులు చేసినా వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్న ఎవరైతే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడతా ఉన్నారో, ఎలాంటి దుశ్చర్యలను ప్రోత్సహిస్తున్నారో రాబోయే రోజులు ఖచ్చితంగా అంతకంతకు మూల్యం చెల్లించే చెల్లించే రోజు వస్తుంది. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. తప్పు చేసిన నాయకుడిని కానీ, తప్పు చేసిన తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఎవరిని కూడా వదిలిపెట్టాం. సమన్వయంతో ఉంటాం ఈ నలభై రోజులు. ఈ నలభై రోజుల తర్వాత ఏదైతే వాళ్ళు చేసే పన్నాగం ఏదైతే ఉందో, ఖచ్చితంగా ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో, ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో, ఎవరైతే కార్యకర్తలు బెదిరిస్తున్నారో, ఎవరైతే కార్యకర్తల మీద అనవసరంగా కూడా ప్రలోభ పెట్టి చేయాలని చూస్తున్నారో, ఏ మూల నుండా ఎక్కడ దాక్కున్నా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరిని వదిలిపెట్టే ప్రశ్న లేదు. దయచేసి మనందరం ఈ నలభై రోజులు సమన్వయంతో ఉందాం. ఈ నలభై రోజులు పేద వర్గాలకు సంబంధించి ఎవరైతే మనం సహాయం చేసామో ఖచ్చితంగా వాళ్ళ మనసు గెలుచుకొని తద్వారా వాళ్ళ యొక్క అనుమతితోటి వాళ్ళ యొక్క అభిమానంతో జగనన్నని రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి సీట్లు కూర్చోబెట్టేలాగా మనం కలిసికట్టుగా పనిచేద్దామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన పార్టీ అభిమానుల కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.